Hello
Anil,
hello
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 hello Anil, వినిపిస్తుందా?
వినపడుతుంది.
లైవ్ లో మాట్లాడుతున్నావు కదా, ఒకసారి నన్ను తీసుకో, నేను మాట్లాడతా నీతో. అనిల్,
చూపించుకొని
అనిల్,
Abhimanya Sena చెప్పు.
అభిమన్యు సేన కాకపోతే ఇంకో సేన కానీ ఫస్ట్ నన్ను లైవ్ లోకి తీసుకోండి, నేను మాట్లాడతా. అరే శ్రీమాత్రే నమః.
మరి
బాబు తమ్ముడు, అరే ఆడు ఆ ఆంధ్రలో ఉంటాడు, అని పేరేం పేరు, ఆడు మక్కముండా కొడుకు అని చెప్పు నా మాటగా. ఆయనకు గుద్దల దమ్ముంటే నా కొడకల్లారా నాతో మాట్లాడండి రా ఒకసారి, నాతో మాట్లాడండి బే. ముఖం కాకపోతే నా ముద్ద చూపిస్తా లంజా కొడక, గుద్ద పగలు దెంగుతా నా కొడకల్లారా. ఏం మాట్లాడుతున్నారా? సబ్జెక్ట్ మాట్లాడదాం రండిరా నా కొడకల్లారా. ఇప్పుడు ఆ లైవ్ లో, అరే అదే లైవ్ లో నాతో మాట్లాడకపోతే మీరు మొగోళ్ళు కాదు, మీ అమ్మలకు మీరు పుట్టలేదు.
నేను చెప్పింది నీకు దమ్ము ఉంటే
అరే రారా లంజోడక, రారా నీ అమ్మని దెంగ చూసుకున్నాం, రారా లంజా కొడక. మా గురువు గారిని అంటావా నువ్వు? నీ అవకాశం ఎంత, నువ్వెంత, నీ బతికెంత రా భయంకనోడే. గుద్ద పరిచి మాట్లాడుతున్నారు బాగా, గుద్ద రేవ పెట్టి నా. అరే మీ మీ గురించి ఆలోచించడం మానేసి చాలా అవుతుంది. నేను మీరు అనవసరంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను మాట్లాడతా, సబ్జెక్టే మాట్లాడతా, సబ్జెక్టే మాట్లాడదాం రండిరా ఒకసారి లైవ్ లోకి నన్ను తీసుకోండి. గుద్దల దమ్ముంటే, అరే మీరు మీ అయ్యలగా పుట్టుంటే, మీ ఒక్కటే ఫాదర్ అయ్యి ఉంటే నన్ను లైవ్ లోకి తీసుకొని మాట్లాడండి రా.
ఆగండి ఆగండి ఆగండి.
నేను చెప్తా శివుడి గురించి, నేను చెప్తా నా కొడక ఇవాళ. గుద్దల దమ్ము లేదారా నీకు? గుద్దల దమ్ము లేదా? నేను చెప్తా. మా పాటికి మేము పని చేసుకుంటా ఉంటే నా కొడకల్లారా దేశాన్ని నాశనం పట్టేయడానికి పుట్టిన ముండా కొడుకులు మీకే అంతుంటే మాకెంత ఉండాలి రా నీ అబ్బా. ఆంధ్రాలో కూర్చొని మాట్లాడుతున్నావు, అరే నన్ను చంపేస్తాను కదరా, ఎప్పుడు చంపుతావు చెప్పురా. నన్ను చంపేస్తా అని చెప్పి ఎప్పుడో రెండు మూడు ఏళ్ళ కింద అన్నావు కదా లంజోడక, ఇంకా అడ్రస్ దొరుకుతలేదా? నేను చెప్తా ఇప్పుడు, నేను చెప్తా దారా లంజోడక అడ్రస్, నేను చెప్తారా లంజోడక అడ్రస్ దా నీ అమ్మని దెంగ భయంకనుడే.
లైవ్ అయిపోయిందా? అయిపోయిందా? బాయ్.
మంచి పద్ధతి కాదురా bye.
Hello
Anil,
hello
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 hello Anil, వినిపిస్తుందా?
వినపడుతుంది.
లైవ్ లో మాట్లాడుతున్నావు కదా, ఒకసారి నన్ను తీసుకో, నేను మాట్లాడతా నీతో.
పంచమంటారు అడిగి ఎవడన్నా నువ్వు మాట్లాడిన చూపించుకొని రావా, చూపించుకొని రావా, నువ్వు చూపించుకొని రా, ఎక్కడ
అనిల్ అనిల్
Abhimanyu Sena చెప్పు.
Abhimanyu Sena కాకపోతే ఇంకో సేన కానీ ఫస్ట్ నన్ను లైవ్ లోకి తీసుకోండి, నేను మాట్లాడతా.
ముఖం చూపించుకోండి, ముఖం ఆప్షన్ ఇవ్వండి, ఇవ్వండి.
అరే శ్రీమాత్రే నమః.
మరి
బాబు తమ్ముడు, అరే ఆడు ఆ ఆంధ్రలో ఉంటాడు, అని పేరేం పేరు, ఆడు మక్కముండా కొడుకు అని చెప్పు నా మాటగా.
ఉమ్.
ఆయనకు గుద్దల దమ్ముంటే నా కొడకల్లారా నాతో మాట్లాడండి రా ఒకసారి, నాతో మాట్లాడండి బే.
అన్నయ్య చూపించు, మనకు వినపడుతుంది, మనకి
ముఖం కాకపోతే నా ముద్ద చూపిస్తా లంజా కొడక, గుద్ద పగలు దెంగుతా నా కొడకల్లారా. ఏం మాట్లాడుతున్నారా? సబ్జెక్ట్ మాట్లాడదాం రండిరా నా కొడకల్లారా. ఇప్పుడు ఆ లైవ్ లో అరే అదే లైవ్ లో నాతో మాట్లాడకపోతే మీరు మొగోళ్ళు కాదు, మీ అమ్మలకు మీరు పుట్టలేరు.
చెప్తున్నాను, నేను చెప్పింది మీకు దమ్ము ఉంటే
అరే రారా లంజోడక, రారా నీ అమ్మని దెంగ చూసుకున్నాం రారా లంజా కొడక. మా గురువు గారిని అంటావా నువ్వు? నీ అవకాశం ఎంత, నువ్వెంత, నీ బతికెంత రా భయంకనోడే. గుద్ద పరిచి మాట్లాడుతున్నారు బాగా, గుద్ద రేవ పెట్టి నా. అరే మీ మీ గురించి ఆలోచించడం మానేసి చాలా అవుతుంది. నేను మీరు అనవసరంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడు నేను మాట్లాడతా, సబ్జెక్టే మాట్లాడతా, సబ్జెక్టే మాట్లాడదాం రండిరా ఒకసారి. లైవ్ లకు నన్ను తీసుకోండి, గుద్దల దమ్ముంటే. అరే మీరు మీ అయ్యలగా పుట్టుంటే, మీ ఒక్కటే ఫాదర్ అయ్యి ఉంటే నన్ను లైవ్ లో తీసుకొని మాట్లాడండి రా.
ఆగండి ఆగండి ఆగండి.
నేను చెప్తా శివుడి గురించి, నేను చెప్తా నా కొడక ఇవాళ.
ముఖం చూపించుకున్నా
గుద్దల దమ్ము లేదారా నీకు? గుద్దల దమ్ము లేదా? నేను చెప్తా. మా పాటికి మేము పని చేసుకుంటా ఉంటే నా కొడకల్లారా దేశాన్ని నాశనం పట్టేయడానికి పుట్టిన ముండా కొడుకులు మీకే అంతుంటే మాకెంత ఉండాలి రా నీ అబ్బా. ఆంధ్రాలో కూర్చొని మాట్లాడుతున్నావు. అరే నన్ను చంపేస్తాను కదరా, ఎప్పుడు చంపుతావు చెప్పురా. నన్ను చంపేస్తా అని చెప్పి ఎప్పుడో రెండు మూడు ఏళ్ళ కింద అన్నావు కదా లంజోడక, ఇంకా అడ్రస్ దొరుకుతలేదా? నేను చెప్తా ఇప్పుడు, నేను చెప్తా దారా లంజోడక అడ్రస్, నేను చెప్తారా లంజోడక అడ్రస్ దా నీ అమ్మని దెంగ భయంకనుడే.
లైవ్ అయిపోయిందా? అయిపోయిందా? బాయ్.
మంచి పద్ధతి కాదురా బాయ్.